కొంచెం దగ్గరగా దగ్గరకు పోతే మంచిగా వస్తుంది.
హలో, కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాయి. ఇంతకుముందు కూడా ఒక కార్యక్రమాన్ని అది ప్రభుత్వమో పోలీసులో ఆపివేయడం జరిగింది. ఇదే అంశంపై దాదాపు గత పది పన్నెండు సంవత్సరాల నుండి కూడా మధ్య భారతంలో ఒక హింసాకాండ కొనసాగుతూ ఉన్నది. అది పాలక పార్టీలు అని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అప్పుడు ఇప్పుడు బీజేపీ పార్టీ కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, తూర్పున ఉన్నటువంటి ఒరిస్సా నుండి పశ్చిమ ఉన్నటువంటి మహారాష్ట్ర వరకు ఉన్నటువంటి గిరిజన ప్రాంతం, ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై నుండి ఫారెస్ట్ ప్రాంతంలోకి వెళ్ళినటువంటి నాటి పీపుల్స్ వార్, నేటి మావోయిస్ట్ పార్టీ అక్కడి ప్రజల జీవన విధానాన్ని పరిశీలించి వారిని చైతన్యవంతం చేసి వారికి సమిష్టి వ్యవసాయ పద్ధతులను నేర్పి భారతదేశానికే కాదు, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత మళ్ళీ విప్లవోద్యమం ముందుకు వచ్చినప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా అటువైపు చూసేటువంటి పరిస్థితిని మావోయిస్ట్ పార్టీ తీసుకువచ్చింది అనేది మనందరికీ తెలుసు. నేడు బడా కార్పొరేట్ సంస్థలు, దళారీ ప్రభుత్వాలు, సామ్రాజ్యవాదులు మధ్య భారతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, సహజ సంపద దోపిడీ చేయడానికే ఈ రకమైనటువంటి దాడులు, హింసాకాండ, మానవ హననం జరుపుతూ ఉన్నారు. ఈ హననం సాల్వాజుడు నుండి మొదలుకొని నేటి ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం. ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం. ఈ అంతిమ యుద్ధం మావోయిస్టుల మీదనో లేదంటే ఒక ఆదివాసుల మీదనో కాదు, భారత ప్రజలపై బ్రాహ్మణీయ హిందూ ఫాసిస్టు ప్రభుత్వం జరుపుతున్నటువంటి దాడి ఇది.
ఎందుకంటే మనం ఒక రెండు సంవత్సరాల కింద చూసినాం, మణిపూర్ జాతి ప్రజలపై దాడి, నాగా జాతి ప్రజలపై దాడి, ఈశాన్య రాష్ట్ర ప్రజలపై దాడి, ముస్లిం మైనార్టీ ప్రజలపై దాడి, ఇతర మైనార్టీ వర్గాలపై దాడి. ఇది మొత్తంగా ఆపరేషన్ కగార్ అనేది ప్రస్తుతం మనకు కనబడుతున్నప్పటికీ భారత ప్రజలపై ఈ జరిగేటువంటి దాడిగా మనం చూడాల్సిన అవసరం ఉంది. అలాగే రెండవ అంశం, భారత రాజ్యాంగం మీద కూడా ఇది దాడి జరుగుతూ ఉన్నది. విప్లవకారులకు భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నదా లేదా తర్వాత, కానీ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము చట్టబద్ధ పరిపాలన చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వాలు చట్ట వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాయి. రాజ్యాంగంలోని పద్నాలుగు షెడ్యూల్లో ఐదు ఆరు షెడ్యూళ్ళు ఒక ఆదివాసులకు సంబంధించినవి ఉన్నాయి. ఆ ప్రాంతంలో ప్రభుత్వాలు ఏ ఏ పని చేయాలనుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల సం వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని మాత్రమే అక్కడ గనుల తవ్వకాలు కానీ చేయాలి. కానీ ఈరోజు అంబానీ అదానీల కోసము, సామ్రాజ్యవాద దేశాల కోసము జరిగేటువంటి దాడి, అక్కడ ప్రజలను చైతన్యవంతం చేసి ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ నాయకులను చాలామందిని బూటకపు ఎన్కౌంటర్లో చంపేసి ఆఖరికి శవాలు కూడా ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా విప్లవ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి చనిపోతే కనీసం కడసారి చూపు కోసం కూడా శవాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా అని ఈ వారం రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయడం వల్ల మళ్ళీ ప్రభుత్వం నిన్న కామ్రేడ్ సుధాకర్ అన్నది, మరొక భాస్కర్ అన్నది శవం వల్ల కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలే ప్రధానంగా పనిచేస్తూ ఉంటే తప్ప రాజ్యాంగం మాత్రం పనిచేయదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ భారత రాజ్యాంగం ఎవరి కోసం పనిచేయాలి? భారత ప్రజల కోసం పనిచేయాలి. కానీ భారత రాజ్యాంగాన్ని రక్షించేటువంటి న్యాయ వ్యవస్థ కూడా కళ్ళు చెవులు మూసుకొని కూర్చునేటువంటిది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేక దేశవ్యాప్తంగా అనేక ఘటనలు జరిగితే మేము సుమోటుగా స్వీకరిస్తూ ఉన్నాం, మేము ఈ సమస్యను పరిష్కరించడానికి మాకు హక్కు ఉందని చెప్పేసినటువంటి భారత న్యాయ వ్యవస్థ దాదాపుగా వేలాది మందిని హత్యలు చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వాలు హత్యలు చేస్తూ ఉంటే కళ్ళు చెవులు మూసుకొని కూర్చునేటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే న్యాయ వ్యవస్థ ఎవరి వైపు నిలబడుతున్నది అనేది కూడా మీరు పరిశీలన చేయాలని చెప్పేసి అని నేను కోరుతా ఉన్నాను. కాబట్టి మిత్రుల, మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. రాబోయే వాహనాన్ని ఎదిరించాలంటే రాజ్యాంగ పరంగా మనకు ఉన్నటువంటి అవకాశాలను పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రజా ఉద్యమాలు మాత్రమే ప్రజా ఉద్యమాలు మాత్రమే ఈ పాలకులను నిలదీసి వాళ్ళను మెడలు వంచి ఈ పోరాటాలకు నాయకత్వం వహించి చేసేటువంటి విప్లవకారులు, కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజలే ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.